Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో సియోను ప్రార్థనా మందిరం సంఘము నుండి మీ అందరికీ మా శుభాలు వందనాలను తెలియచేస్తున్నాము. ఈరోజు మీ కొరకు ఒక దివ్యమైన సంగతి, అదేమిటంటే మీరు దేవుని కృపతో కప్పబడి ఉన్నారు. మీరు దేవుని కృపతో కప్పబడి ఉన్నారు. ఈ వాక్యము ద్వారా దేవుడు మనలను బలపరుచునుగాక. చూద్దాం, చూడండి, వాక్యం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము అరవై ఐదవ కీర్తన పదకొండవ వాక్యమును మనం చదువుదాం. సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపచేసి ఉన్నావు. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపచేసి ఉన్నావు. ప్రభు అయినటువంటి క్రీస్తు మన జీవితంలో తెలియచేస్తున్నటువంటి విషయం ఏంటంటే, అనేక మంది జీవితాల్లో రెండు వేల ఇరవై నాలుగు అనేటువంటి సంవత్సరము అది వచ్చింది. అయితే అనేక మంది జీవితాల్లో సంవత్సరాలు వస్తూ ఉన్నాయి, కానీ వారి యొక్క జీవితాలలో, వారి యొక్క బ్రతుకులలో దయ అనేటువంటిది కనిపించదు. అది కేవలం యేసుక్రీస్తు మాత్రమే మన కొరకు ఆయన ధరింప చేయగలిగిన వాడు. అందుకే దావీదు మహారాజు మాట్లాడుతూ, అయ్యా, నీవు నూతనమైనటువంటి సంవత్సరమును మీరిచ్చారు, అలాగే దానితో పాటు నీ దయను కూడా మీరు నాకు అనుగ్రహించారు అని దావీదు మహారాజు మాట్లాడుతున్నాడు. ప్రభునందు ప్రియులారా, మన జీవితాల్లో సంవత్సరము రావటము ప్రాముఖ్యం కాదు. నూతనమైన సంవత్సరం వచ్చిందని ఎంతోమంది ఆహ్లాదకరముగా, సంతోషముగా ఎన్నో విందు వినోదాలతో వాటిని ప్రారంభిస్తూ వచ్చారు. అయితే నా ప్రభు అంటున్నటువంటి మాట ఏంటంటే, సంవత్సరము రావటము ప్రాముఖ్యము కాదు, ఈ సంవత్సరములో దేవుని దయ నీ మీద ఉండాలి అని ప్రభు కోరుకుంటున్నాడు. ఈ సంవత్సరము దేవుని దయతో దేవుడు నిన్ను నింపాలి అనుకుంటున్నాడు.
దేవుని దయ లేకపోతే ఎలాగుంటుందో, దేవుని దయ ఉంటే ఎలాగుంటుందో కొన్ని విషయాలు నేను త్వర త్వరగా మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఈ సంవత్సరము దేవుడు మనలను దయతో కప్పుతూ వచ్చాడు. దానికి అనుగుణముగా ఒక వాక్యాన్ని మీతో నేను పంచుకోవాలనుకుంటున్నాను. లూకా సువార్త పదమూడవ అధ్యాయము, లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఆరో వాక్యాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే అక్కడ ఒక శ్రేష్టమైన మాట, ఉపమానము మనకు కనబడుతుంది. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన శిష్యులతోనూ ఆయన ఎదుట ఉన్నవారితో ఈ ఉపమానాన్ని పలుకుతూ వచ్చారు. ఏంటి ఆ ఉపమానము అంటే, మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లను వెదకి వచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో మూడు ఏండ్ల నుంచి నేను అంజూరపు చెట్టు పండ్లను వెదకు వచ్చుచున్నాను గాని ఏమీయూ దొరకలేదు. దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవలనని ద్రాక్ష తోట మాలితో ఆయన చెప్పెను. ప్రియులారా, ఇక్కడ రాయబడినటువంటి మాటలో ద్రాక్ష తోట అనేటువంటి ఒక తోట కలిగినటువంటి యజమానుడు ఉన్నారు. ఆ యజమానుడు ఆ తోట కాయటానికి ఒక తోటమాలిని కూడా ఏర్పాటు చేశారు. ఆ తోట యజమాని ప్రభు అయినటువంటి తండ్రి అయినటువంటి దేవుడు అయితే ఆ తోటను కాయటానికి ఒక తోటమాలిగా మనల్ని ఏర్పాటు చేస్తూ వచ్చారు. అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఒక తోటమాలిగా మనకు అక్కడ కనబడుతూ ఉన్నారు. తండ్రి తన తోటపైన అధికారము కలిగి తన తోటలో ఉన్నటువంటి ఫలాలు చూడాలని ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ వచ్చారు. అలాగే ద్రాక్ష తోటలో నాటబడినటువంటి ఈ అంజూరపు చెట్టు దగ్గరికి కూడా మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నాను అన్నాడు. బిడ్డలారా, ఈ అంజూరపు చెట్టు దగ్గరికి మూడు సంవత్సరాల నుంచే వచ్చి చూస్తున్నారేమో తెలియదు, కానీ మనము భూమి మీద పుట్టిన దగ్గర నుంచి నేటి వరకు కూడా మరి మన తండ్రి అయినటువంటి దేవుడు, మన ప్రభువు మరి మన యుద్ధ ఫలాలు చూడాలని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ వచ్చారు నేటి వరకు కూడా. అనగా రెండు వేల ఇరవై మూడో సంవత్సరం వరకు ఎదుగుతూనే వచ్చాడు. అయితే ప్రభువు రెండు వేల ఇరవై మూడులో కూడా ఆయన నిరుత్సాహముతోనే తిరిగి వెళ్ళాడు. కారణం ఏంటంటే ఆయన అనుకున్నంతగా మనం ఫలించలేదు, ఆయన అనుకున్నంతగా మన ఫలాలు ఆయన ఎదుట కనబడలేదు. అయితే ఆయన చివరిలో ఒక మాట అన్నాడు, ఈ యొక్క చెట్టు వలన అది ఎందుకు భూమి వ్యర్థమైపోవాలి, దాన్ని నరికివేసే అని తోటమాలితో చెప్పినప్పుడు ఆ తోటమాలి అయినటువంటి యేసు క్రీస్తు బ్రతిములాడుకున్నాడు, అయ్యా మరొక సంవత్సరాన్ని నీవు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని, నీ దయతో జ్ఞాపకం చేసుకుని ఒక సంవత్సరము నాకు గడువివ్వు. దాని చుట్టూరు రాళ్ళు త్రవ్వి దాని ఆ ఏరులను సరిచేసి శుభ్రము చేసి ఎంత మట్టుకు ఎరువు వేయాలో అంత మట్టుకు ఎరువు వేసి, ఎంత మట్టుకు నీళ్ళు పెట్టాలో అంత మట్టుకు నీళ్ళు పెట్టి, ఉదయము సాయంత్రము మానక దాని కొరకు నేను నేను శ్రమిస్తాను, దాన్ని ఒక్క సంవత్సరము కాపు కొరకు దాన్ని కాపుదల ఇవ్వగలవా అని తండ్రిని అడిగారు. ప్రియులారా, ఆ అంజూరపు చెట్టు గురించి ఎలాగైతే మరి ఆ తోటమాలి ఒక సంవత్సరము గడువు అడిగాడో, అలాగే ఈ సంవత్సరము కూడా దేవుని యొక్క దయ వలన మనకు అనుగ్రహించబడింది. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరములో దయను బట్టి మనము ఉంచబడ్డాం బిడ్డలారా, దయను బట్టి స్థలములో నిలబడి ఉన్నాం గనుక తోటమాలి ఆయన అంటున్నాడు, ఒక సంవత్సరం అవకాశం ఇవ్వండి, ఎందుకంటే ఈ సంవత్సరమైనా నువ్వు ఫలించాలి అని, ఈ సంవత్సరం అన్నా ఆశీర్వదించబడాలని, ఈ సంవత్సరం అన్నా దేవుని యొద్దకు రావాలని, ఈ సంవత్సరమైనా దేవునితో నీవు అంటుకట్టబడాలని, ఈ సంవత్సరం అన్నా మంచి ఫలాలు ఫలించాలని దేవుడు నీ కొరకు ఆయన దయను కప్పి నిన్ను నిలబెడుతూ వచ్చారు. ఎందుకు దేవుడు నిన్ను నిలబెట్టాడంటే ఈ సంవత్సరం అన్నా నీవు ఫలించాలని. మనము నిలిచి ఉన్నామంటే ఈ సంవత్సరము ఆయన దయా. ప్రియులారా, సంవత్సరాలు అనేక మంది జీవితాలు వస్తూ వెళ్ళిపోతున్నాయి, కానీ ఈ సంవత్సరం నీకు ప్రత్యేకమైన సంవత్సరం. ఎందుకు అంటే నీవు ఫలించినట్లుగా ఆయన దయ నీ పైన కప్పుతూ వచ్చాడు. నువ్వు విస్తరించినట్లుగా ఆయన దయ నీ పైన కుమ్మరిస్తూ వచ్చాడు. మీరు ఫలించినట్లుగా ఆయన దయ నీ పైన కప్పుతూ వచ్చాడు. బిడ్డలారా, ఆ తోటమాలి ఆ యొక్క అంజూరపు చెట్టును కాపాడినట్లుగా, త్రవ్వినట్లుగా బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు కూడా ఈ సంవత్సరం నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. నువ్వు ఫలించాలని, నువ్వు ఆశీర్వదించబడాలని, నువ్వు దీవించబడాలని బిడ్డలారా నా తండ్రి ఎంతగానో ఆశతో ఎదురు చూస్తున్నాడు. అయితే ఈ సంవత్సరములో దేవుని యొక్క ఆశ, ఈ సంవత్సరములో దేవుని యొక్క ఉద్దేశము, ఈ సంవత్సరంలో దేవుని యొక్క తలంపు ఏంటంటే, నువ్వు ఏ ప్రాంతాల్లో వ్యాపారం చేస్తున్నా, నువ్వు ఏ ప్రాంతంలో ఉద్యోగం చేస్తున్నా, నువ్వు ఏ ప్రాంతంలో వ్యవసాయమే చేస్తున్నా, నువ్వు ఏ ప్రాంతంలో నివాసం ఉంటున్నా కానీ నీ ఉద్యోగంలోనూ వ్యాపారంలో నువ్వు పని చేసుకుంటూ కూడా దేవునితో కలిసి ఒక ఆత్మీయమైనటువంటి ఫలాలు కూడా నువ్వు ఫలించాలని నా తండ్రి ఎంతగానో ఎదురు చూస్తున్నాడు. దాని కొరకు నీకు పన్నెండు నెలలను దేవుడిచ్చాడు బిడ్లారా. ప్రతి నెల ప్రతి నెల కూడా దేవుడు నిన్ను ఎంతగా సాగు చేయాలో, దేవుడు నీకు ఎంతగా ఎరువేయాలో, దేవుడు నీకు ఎంతగా పోషించాలో అంతగా సమస్తమును నీ గురించి ఆలోచన చేస్తున్నాడు. కారణం ఏంటంటే ఆయన దయలో ఉన్న నీవు ఫలించాలి అని, ఆయన దయలో ఉన్నటువంటి నీవు వర్ధిల్లాలని దేవుని సేవకుడిగా నేను కోరుకుంటున్నాను. ఈ సియోను ప్రార్థనా మందిరము తరపున ఈ సంఘ సహవాస కూడికల్లో ఉన్నటువంటి నీవు, ఈ యొక్క సంఘములో నాటబడినటువంటి నిన్ను కూడా దేవుడు కోరుతున్నాడు. ఈ సంవత్సరము నీవు దయతో కప్పబడి ఉన్నావు. ఈ సంవత్సరము నీవు దయతో కప్పబడి ఉన్నావు. కనుక నీ సంవత్సరమును వ్యర్థము చేసుకొనక, నీ సమయమును వ్యర్థము చేసుకొనక, దేవుడు ఆశించినంతగా నువ్వు ఫలించాలి అని, దేవుడు ఆశించినంతగా నువ్వు అభివృద్ధి పొందాలని ఈరోజు నేను మనసారా కోరుకుంటున్నాను. కాబట్టి ఈరోజు నుంచే మరి నువ్వు ఫలించటానికి కావలసినటువంటి మరి ఆత్మీయ స్థితిలోనికి గడపటానికి బిడ్లారా దేవుని పాదాల దగ్గర నువ్వు గడపాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరొకసారి మీతో చెబుతున్నాను, ఈ సంవత్సరము నీకు దేవుని దయతో నువ్వు కప్పబడి ఉన్నావు. ఈ రోజును కూడా నీవు దేవుని దయతో నీవు కప్పబడి ఉన్నావు. ఆ దయ ఈ రోజంతయు నిన్ను నడిపించునుగాక. ఆ దయ ఈ రోజంతా నిన్ను కాపాడునుగా. ఆ దయ ఈ రోజంతా నీకు క్షేమాన్ని అనుగ్రహించునుగాక. ఆ దయ ఈ రోజంతా నీకు భద్రతను అనుగ్రహించునుగాక. ఆ దయ ఈ రోజంతా నీకు సమాధానమిచ్చునుగాక. ఆ దయ ఈ రోజంతా నీకు నెమ్మదినిచ్చునుగాక. నీకును నీ కుటుంబానికి నీ బిడ్డలకు ఆయన దయతో మీరు కప్పబడి ఉందురుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరం తలలు వంచినట్లయితే, మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీకు వందనాలు. ప్రభువా, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరమును మీరు దయగా మీరు మాకు అనుగ్రహించారు. ఈ సంవత్సరములో అయా నీ సన్నిధిలో ఉన్నటువంటి మేమందరము కూడా నిశ్చయముగా నీ దయతో కప్పబడి ఉందుముగాక నాయన. మేము చేస్తున్న పనులు కానీ, మేము చేస్తున్న వ్యాపారములు కానీ, ఉద్యోగములు కానీ, మా బిడ్డలు కానీ, వారి భవిష్యత్తు కానీ, వారి దీవెన కానీ, వారి యొక్క చదువులు కానీ నాయన, అవి నీ దయతో కప్పబడి ఉండునుగాక. మేము ప్రయాణాల్లో వెళుతున్నప్పుడు కాపుదల ఇవ్వండి ప్రభువా. మేము చేస్తున్న పనులన్నిటిలో కాపుదల ఇవ్వండి. ఈ రోజున ప్రతి ప్రమాదముల నుంచి మమ్మల్ని విడిపించండి. అయా శుభకార్యాలు జరుగుతుంటే ఆ శుభకార్యాల్లో క్షేమస్థితిని కూడా మీరు కలుగు చేయండి ప్రభువా, నీకు వందనాలు. అయ్యా ఫలించినటువంటి వ్యక్తి ఎవ్వరూ లేకుండా ప్రతి ఒక్కరూ ఫలించినట్లుగా నీ సహాయము వారికి అందించబడునుగాక అని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. ఈ సియోను ప్రార్థనా మందిరము ద్వారా ప్రభువా బిడ్డలందరినీ ఆశీర్వదిస్తున్నాను. నిన్ను కలిగి నీ దయను పొందుకుని నీ బిడ్డలు ఆశీర్వదించబడుదురుగాక.
నజరేయుడైన యేసుక్రీస్తు నామమందున ప్రార్థన చేసి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క సహాయము సమాధానము ఈ రోజున మీకును మీ కుటుంబాలకు సకల పరిశుద్ధులకు నా ప్రభు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.